రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు ముగుస్తూ ఉంది. ఈ 16 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయలేదు. అమలు చేస్తున్నటువంటి హామీలు కూడా సగానికి సగం కోతలు విధిస్తూ ఉన్నారు. ఈరోజు తల్లికి వందనంలో కోతలు విధిస్తూ ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ ముఖ్యంగా 6,400 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది. శాసనమండలి సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరిగినటువంటి సందర్భంలో ఒక ఎమ్మెల్సీ ప్రశ్న వేస్తే విద్యార్థులకి ఎట్లాంటి నష్టం జరుగుతున్నటువంటి విద్యాశాఖ మంత్రి మాట్లాడకుండా గత ప్రభుత్వం అంత ఉంచింది, మేము ఎంత ఉంచాము అని మాట్లాడుకుంటా ఉన్నారు. గత ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు ఉంచింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని వేల కోట్లు పెండింగ్లో ఉంచారు, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పటికీ 6,400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. మొన్న మీ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో చలో విజయవాడ చేపట్టడంతో ప్రభుత్వం దిగొచ్చి 400 కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసింది. ఇది తాత్కాలికం మాత్రమే. ఇది విద్యార్థులకి ఏ విధంగా ఈ 400 కోట్ల రూపాయలు ఉపయోగపడవు. 6,400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. వీటిని వెంటనే విడుదల చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో గత ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోశాడు. మేము వచ్చిన తర్వాత వాటన్నిటిని మారుస్తామని చెప్పాడు. కానీ గత ప్రభుత్వం ఏవైతే అవలంబిస్తుందో వీళ్ళు కూడా అదే విధానాలను అవలంబిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం 3 కోట్లలు ఫీజు రీయింబర్స్మెంట్ ఉంచితే ఈ ప్రభుత్వం కూడా 3 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉంచింది. వెంటనే బకాయిలు విడుదల చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు అదేవిధంగా ముఖ్యంగా రాష్ట్రంలో గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. 5 కాలేజీలు దీనిలో పూర్తయినాయి. పాడేరు మెడికల్ కాలేజీకి అనుమతులు వచ్చినాయి. మొత్తం దాదాపు 6 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. పులివెందుల మెడికల్ కాలేజీలకి సీట్లు వస్తే కూటమి ప్రభుత్వం దాన్ని మాకు ఆ సీట్లు వద్దని వెనక్కి పంపించేసినటువంటి పరిస్థితి చూసాం. ఇప్పుడు 10 మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పూనుకుంది. దీన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నా కూడా, హోంమంత్రి అనిత గారు మాట్లాడుతున్నా కూడా, ఈరోజు అదేవిధంగా స్పీకర్ పదవిలో ఉండి, రాజ్యాంగ బద్ధ పదవిలో ఉండి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఉన్నా కూడా ఈరోజు అబద్ధాలని, అవాస్తవాలని మాట్లాడుతూ ఉన్నారు. ప్రైవేటీకరణతో మేలు జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఎక్కడ పూర్తయినాయి, అసలు ప్రారంభమే కాలేదని అబద్ధాలు చెప్తా ఉన్నారు. రాజ్యాంగ బద్ధ పదవిలో ఉన్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి నర్సీపట్నం కాలేజీకి అనుమతులే రాలేదు కట్టడాలకి అని అబద్ధాలను మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, మినిస్టర్లు ప్రైవేటీకరణ విషయంలో, మెడికల్ కాలేజీల విషయంలో ఎందుకు అబద్ధాలు ఆడుతూ ఉన్నారు? ఈ అంశాన్ని పక్కదారి పట్టించడానికి, ఈ అంశాన్ని విద్యార్థులకి న్యాయం జరగకుండా పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి ఈ మెడికల్ కాలేజీలని కారు చౌకగా అమ్మేసే దానికోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరగడం అంటే హాస్పిటల్ ప్రైవేటీకరణ జరుగుతుంది, హాస్టల్ ప్రైవేటీకరణ అవుతుంది, చివరికి మెస్తో సహా విద్యార్థులకు అందించేటువంటి ప్రతి సదుపాయం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు దీనివల్ల కొన్ని వందల మంది విద్యార్థులు నష్టపోతారు. ఈరోజు ఇప్పటికే మనం చూస్తున్న ఎంబీబీఎస్ విద్య అంటే కోటీశ్వర్ల విద్యగానే, పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళ విద్యగానే ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే కన్వీనర్ కోటా సీట్లు వస్తాయి, పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల మొత్తం సీట్లన్నీ అమ్మకానికి పెట్టేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. నిన్ననే మనం చూసాం, తిరుపతిలో మెడికల్ కాలేజీలో కన్వీనర్ కోటా సీట్లని 5 లక్షలకి 6 లక్షలకి బేరం పెట్టినటువంటి చరిత్రను కూడా మనం చూస్తా ఉన్నాం. అపోలో యూనివర్సిటీలో గతంలో చూసాం మనం, ఇట్లా అనేక ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ కన్వీనర్ కోటా సీట్లను కూడా లక్షల రూపాయల్లో ఈరోజు అమ్మకాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ప్రైవేట్ కాలేజీలు అంటే, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అంటేనే మొత్తం విద్యని వ్యాపారమయం చేయడం తప్ప విద్యని విద్యార్థులకి ఉచితంగా లేదంటే విద్యార్థులకి అందుబాటులో ఉంచే పద్ధతుల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఎక్కడా ఉండదు. అందుకని ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ మెడికల్ కాలేజీలను యథావిధిగా కొనసాగించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నది. పీపీపీ మోడల్ ఏవైతే కూటమి ప్రభుత్వం చేపట్టిందో ఆ కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతా ఉన్నాం. భవిష్యత్తు 2-3 రోజుల్లోనే విద్యార్థి సంఘాలు అందరం కూడా విజయవాడలో సమావేశమై జేఏసీగా ఏర్పడిపోతా ఉన్నాం. ఈ జేఏసీగా ఏర్పడి భవిష్యత్తులో ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. యువగళం పాదయాత్రలో లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, 107, 108 జీవోల ద్వారా గత ప్రభుత్వం మెడికల్ కాలేజీ సీట్లను అమ్ముకుంది, మేము వాటిని రద్దు చేస్తామని చెప్పాడు. మేము అడుగుతా ఉన్నాం, గత ప్రభుత్వం సీట్లు అమ్ముకుంటే వీళ్ళు మొత్తం కాలేజీలను అమ్మేసేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అందుకని ఈ కాలేజీల అమ్మకాన్ని ఎస్ఎఫ్ఐ వ్యతిరేకిస్తా ఉంది. దీనికోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కూడా చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేస్తూ, నాశనం చేస్తూ వెనకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించినటువంటి వర్గాల విద్యార్థులను చదువుకు దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. అందులో భాగంగానే అనంతపురంలో ఉన్నటువంటి విద్యార్థి లోకాన్ని కూడా విద్యార్థి లోకాన్ని, యువతను చైతన్యపరచడం కోసమే ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. ఏదైతే ఈ దసరా పండగ తర్వాత విద్యార్థి ఉద్యమాన్ని బలపరచబోతున్నాం, విద్యార్థుల్లోకి వెళ్ళబోతున్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మెడికల్ కళాశాలలు ఉన్నాయో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయడం కోసం కూటమి ప్రభుత్వం సంబంధించిన కేబినెట్ నిర్ణయం తీసుకుందో, అది అసెంబ్లీ కూడా ఏదైతే నిర్ణయం తీసుకుందో దీన్ని తీవ్రంగా ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ వ్యతిరేకిస్తున్నాం. ఒకవైపు ఏమో ప్రధానంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఉన్నారో ఆయనేమో ప్రైవేట్ కాలేజీలకు సంబంధించిన ప్రైవేటీకరణ చేయడం కోసం ఆయనే ముందుండి మొత్తం వ్యవహారం అంతా కూడా నడుపుతాడు. అదే బీజేపీ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఏబీవీపీ విద్యార్థి సంఘం మేము ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామని చెప్పి బయట ప్రచారం చేస్తున్నారు. అంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి లోకాన్ని, ప్రజలను పక్కదోవ పట్టించడానికి ప్రధానంగా బీజేపీ పార్టీ కానీ దానికి సంబంధించినటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఒకవైపు గొప్ప ప్రయత్నం చేస్తుంది. దీన్ని తీవ్రంగా ఎస్ఎఫ్ఐ ఖండిస్తూ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా 6,400 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ డబ్బులు ఈ రోజు వెనకబడినటువంటి విద్యార్థులకు ఇవ్వాల్సిన రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇవ్వమని అడుగుతుంటే అడిగేటువంటి విద్యార్థి నాయకుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. వాళ్ళేమో జల్సాల రూపంతో అసెంబ్లీలు జరుపుకుంటున్నారు. కానీ అసెంబ్లీలో తండ్రిని కొడుకు పొగుడుకోవడం, కొడుకు తండ్రిని పొగడతడం, మంత్రులందరూ కూడా పొగుడుకోవడం, సన్మానాలు చేసుకోవడం తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఏ రకంగా అభివృద్ధి చేయాలన్నటువంటి అంశం మీద ఎక్కడ కూడా ఈ అసెంబ్లీ సమావేశంలో జరగలేదు. దాంతోపాటు ప్రధానంగా ఏదైతే అనంతపురం జిల్లాలో ఉన్నారో ఆ జిల్లా సంబంధించిన సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా తీవ్రంగా శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి. మొన్న వారం రోజులు పడినటువంటి వర్షంలో పూర్తి సంబంధించినటువంటి సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. తాగడానికి మంచినీరు లేవు, విద్యార్థులకు నాణ్యమైన భోజనం లేదు. అవసరమైతే మొన్న ఉన్నటువంటి వర్షానికి చాలా మంది డెంగీ, మలేరియా సంబంధించిన వ్యాధులతో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థుల పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. ఇప్పటిదాకా సంక్షేమ హాస్టల్స్ లో సంబంధించి వైద్య పరీక్షలు ఈ రోజు అధికారులు నిర్వహించలేదు. కాబట్టి ఏదైతే సంక్షేమ హాస్టల్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల కోసం పోరాటం కోసం ఎస్ఎఫ్ఐ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.